ఒక మూడు మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, బైబిల్లో ఏతాను అనేటువంటి ఒక భక్తుడు ఒక మాట అన్నాడు, మరణము చూడక బ్రతుకు నరుడెవరు? మరణం బైబిల్ ఏం చెప్తుందంటే, ఆదాము మొదటి ప్రాణి, జీవించు ప్రాణి. ఆదాము వలన అందరికీ మరణము సంప్రాప్తమైంది. బైబిల్ చెప్తున్నటువంటి యొక్క ప్రశ్న ఏంటంటే, మరణము రుచి చూడక బ్రతుకు నరుడెవరు? ఈ ప్రశ్న బైబిల్లో ఉంటే దీనికి సమాధానం మరణము అందరికీ సంప్రాప్తం. ఎందుకంటే ఆదాము జీవించు ప్రాణి, ఆదాము వలన పాపము మరణము ఈ లోకంలోనికి వచ్చినాయి. అలాగే అందరూ పాపము చేసినందున అందరికీ మరణం సంభవిస్తుందని బైబిల్ చెప్తా ఉంది. రెండవ మాట ఏంటంటే, మరణం అయిన తర్వాత ఏమైపోతారు మనుషులు? ఇది రెండో ప్రశ్న. మరణము అందరి రుచి చూడవలసిందే. మరణము రుచి చూడకుండా బ్రతికే నరుడు భూమి మీద నేను మరణము తప్పించుకొని జీవిస్తాను, అసలు నా మరణం అంటే నాకు అసాధ్యం, నాకు దాని విషయంలో నేనేం భయపడను అనుకునేటువంటి వాళ్ళు ఎవరు లేరు. అందరూ మరణం దగ్గర ఓడిపోవాల్సిందే. మరణం దగ్గరకు వచ్చేసరికి అందరూ ఆ మరణాన్ని రుచి చూడవలసిందే. అయితే మరణించిన తర్వాత మనుషులు ఏమైపోతారు? బైబిల్ చెప్తున్నటువంటి వాక్యం ఏంటంటే, మన్నైనది వెనకటి వలనే మరలా మంటికి చేరుతుంది, అయితే ఆత్మ దేవుని యొద్దకు వెళుతుంది. చనిపోయిన తర్వాత మనుషులు ఏమవుతారని ప్రశ్న బైబిల్లోనే ఉంటే, దానికి చనిపోయిన తర్వాత మనుషుల యొక్క ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది, మట్టి దేహానికి వెళ్తుంది. అయితే మూడో ప్రశ్న ఏంటంటే, చనిపోయిన తర్వాత మనుషులు బ్రతుకుతారా? ఇది మూడో ప్రశ్న. చనిపోయిన తర్వాత మనుషులు బ్రతుకుతారా? దీనికి జవాబు ఒక వాక్యాన్ని నేను చదవాలని ఆశపడతా ఉన్నాను. యోహాను సువార్త 5వ అధ్యాయంలో, యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఒక మాట, 5వ అధ్యాయం 25 వచ్చిన, మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చున్నది, ఇప్పుడే వచ్చున్నది, దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మృతులు దేవుని కుమారుని శబ్దం. యేసు ప్రభు ఒక దినమున తాను మహామహిమతో దేవదూతలతో పరిశుద్ధులతో ఆయన మధ్యాకాశానికి రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన తన వారైనటువంటి వారిని ఎత్తుకొని మరి మధ్యాకాశానికి వెళ్తాడు. బైబిల్లో ఉన్నటువంటి యొక్క మూడో ప్రశ్న ఏంటంటే, మరి మరణమైన తర్వాత మనుషులు బ్రతుకుతారా? చాలా మందికి మరణమైన తర్వాత ఒక జీవితం ఉంది, మరణం అయిన తర్వాతే అంటే మరణము తర్వాతే జీవితం అనేది ఉంది అనేది పరిశుద్ధ బైబిల్ సెలవిస్తా ఉంది. ఈ భూమి మీద వరకే జీవితం, ఈ భూమి మీద వరకే మన యొక్క ఏది చేసినా కూడా తర్వాత జీవితం అనేది లేదు అని చాలా మంది అనుకుంటా ఉంటారు. కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు, దేవుని కుమారుని శబ్దం వినేటువంటి ఒక సమయం ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఆయన యందు విశ్వాసం ఉంచి మరణించినటువంటి వారందరూ తిరిగి లెగుస్తారు.
అందులో మరి ఆదామన్న కూడా తిరిగి లెగుస్తాడు. వాస్తవం చెప్పాలంటే ఆయన్నే మనలందరినీ తీసుకొని పోవటానికి ప్రభు యేసుక్రీస్తు వారితో కలిసి ఆయన ఆర్భాటంతో, ప్రధాన శబ్దంతో, దేవుని బోరతో ప్రభుతో పాటు రాబోతా ఉన్నారు. సజీవులమైనటువంటి మనము రెప్పపాటులో మార్పు చెందుతాం. మహిమ శరీరాలతో మనము ప్రభుతో పాటు ప్రభు సన్నిధిలో యుగ యుగాలు జీవిస్తాం. ఈ మూడు ప్రశ్నలకి బైబిల్ సమాధానం ఇస్తా ఉంది. ఏంటంటే మరణము అందరూ రుచి చూడాలి. అలాగే మరణం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి వెళ్తారు. అలాగే మరణమైన తర్వాత మనుషులు బ్రతుకుతారా అంటే మరణమైన తర్వాత ఒక దినం మనుషులు బ్రతుకుతారు. క్రీస్తున్నట్టు వారు మొదట లెగుస్తారు. వారు మొదటి పునరుద్ధానంలో, జీవ పునరుద్ధానంలో పాలు పంపులు పొందుతారు. వాళ్ళకి రెండవ మరణం మీద అధికారం లేదు. ఒక్కసారి జన్మిస్తే రెండు సార్లు చావాల్సి ఉంటుంది. రెండు సార్లు జన్మిస్తే ఒక్కసారి చావాల్సి ఉంటుంది. మరి ఆదామన్న రెండు సార్లు జన్మించారు. ఒకటి తల్లి గర్భం నుంచి వచ్చారు, రెండోది యేసుక్రీస్తులో రక్షింపబడ్డారు. దిగంబరిగా కాక రక్షణ వస్త్రంతో, నీతి వస్త్రంతో ఆయన ప్రభువుని ఎదుర్కొంటా ఉన్నారు. సంఘంలో ఒక సాక్ష్యము అన్నవాళ్ళు ఇచ్చారు. ఏంటంటే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఆయన షేక్ హ్యాండ్ ఇస్తారు. అన్న ఇప్పుడు ప్రభు సన్నిధికి వెళ్ళారు. ఎంతమంది దేవదూతలు, ఎంతమంది పరిశుద్ధులు అన్నకి షేక్ హ్యాండ్ ఇస్తారు. ఇప్పటి వరకు కూడా షేక్ హ్యాండ్ ఇస్తంతోనే గడిచిపోతూ ఉంటుంది పరలోకంలో. అన్నకి ఇంకా షేక్ హ్యాండ్ ఇస్తూనే ఉంటారు, వాళ్ళందరికన్నా షేక్ హ్యాండ్ ఇస్తూనే ఉంటారు. మనం ఇట్టి నిరీక్షణ కలిగి నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖించకుండా నిమిత్తం అని దైవ సేవకులు ఇంత ముందు చెప్పినట్లుగా నిరీక్షణ కలిగిన వారమై ఈ దుఃఖం కొద్ది కాలమే, ఈ దుఃఖము కొంత సమయం వరకే అని మనం ఎరిగి శుభప్రదమైన నిరీక్షణతో ఒక దినం మనం కూడా ప్రభువుని చూస్తామని ఎరిగి అట్టి నిరీక్షణ కలిగి వారికి మనం జీవిద్దాం. ప్రభు వరకు, ప్రభు వచ్చే వరకు అట్టి రాకడ కొరకై మనము సిద్ధపడుతూ ఉందాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక.